Saisrinivasramadugu YouTube channel ద్వారా మనము మన మంథని వాస్తవ్యులైన అన్నమ్మ కిట్టు అని పిలుస్తారు, అందరికీ తెలుసు. బట్ అవధానుల కృష్ణ వారి పేరు. వారు మంథని లోపల ఒకప్పటి జీవన విధానం ఏ రకంగా ఉండే, తర్వాత ప్రస్తుతం మంథని జీవన విధానం ఏ రకంగా ఉంది, చాలా మట్టుకు మనకు తెలుసు కదా. అంటే ఈ జనరేషన్ వాళ్ళు, మా జనరేషన్ వాళ్ళు పర్టికులర్గా చాలా మంది, అంటే 75 to 80% people అందరు కూడా దేశ విదేశాల్లో కొంతమంది ఉన్నారు, హైదరాబాద్లో కొంతమంది, ప్రపంచవ్యాప్తంగా అన్ని రంగాలలో కూడా విస్తరించి ఉన్నారు. ముఖ్యంగా వీళ్ళ ఇంట్లో వీళ్ళ బ్రదర్స్ అందరు కూడా నిజంగా చెప్పాలంటే జీవన విధానాన్ని ఎంత కష్టంగా వాళ్ళు ఒకప్పుడు జీవించారనేది అది కళ్ళకట్టినట్టుగా మాకు అందరికీ కూడా తెలుసు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నేను చిన్నవాడినైనా వాళ్ళు పెద్దవాళ్ళైనా నేను చూసినప్పటి నుంచి కూడా వాళ్ళు చాలా చాలా వ్యవసాయం మీద కానీ వాళ్ళు తర్వాత మెయిన్గా చెప్పాలంటే వాళ్ళ యొక్క వృత్తిని ఇప్పటికి కూడా పట్టుకొని అదే రకంగా జీవన విధానాన్ని కొనసాగిస్తున్నారు. అందులో కృష్ణ గారు, వారిని అడిగి కొన్ని విషయాలు మనము చర్చిద్దాం. ఎందుకంటే ఆ జనరేషన్కి ఈ జనరేషన్కు చాలా తేడాలు వచ్చినాయి. నమస్కారం.
నమస్కారం.
మెయిన్గా మీ చిన్నప్పుడు మంథని ఏ రకంగా ఉండే అంటే, అఫ్ కోర్స్ నేను చూసిన లైఫ్ కంటే ఇంకా మీరు పూర్వం ఎంతోమందిని చూశారు, పెద్ద మనుషులను, వాళ్ళను వీళ్ళను. సో అప్పటి జీవన విధానంలో కూడా నిజంగానే బాగా కష్టపడ్డారు. అప్పుడు తిండికి కూడా బాగా కష్టం అన్నారు. ఇప్పుడు ఉన్న వాళ్ళను నిజంగా చెప్పాలంటే విచ్చలవిడిగా పైసలు ఖర్చు పెడుతున్నారు, తర్వాత అన్నదానాలు కూడా చేస్తున్నారు. బట్ అప్పుడు ఇలా ఉండేనా యాక్చువల్గా? ఇలా అన్నదానం ఇట్లా కొనసాగిందా? అప్పుడు నిజంగానే కష్టపడ్డారా?
అప్పుడు ఇంత డబ్బు లేదు ఎవరి దగ్గర కూడా, భూములు అవి ఇవి ఉండే, సంసారాలు పెద్దవి. ఇప్పుడు కదా అన్నదానాలు చేసినట్టు అప్పుడు అన్నదానాలు కానీ, భాగవత సప్తాహాలు కానీ, ఈ చనిపోతే శాస్త్ర ప్రవచనాలు కానీ ఇటువంటివి అప్పుడు లేవు.
రైట్.
అప్పటి పరిస్థితులకు ఇప్పటి పరిస్థితులకు ఏంటంటే అప్పుడు డబ్బు లేదు. మన వాళ్ళ దగ్గర ఏంటప్పుడు ప్రేమలు ఆప్యాయతలు, మన వాళ్ళు దూరమైనా కానీ మన బంధువులు మన వాళ్ళన్న ప్రేమ ఆప్యాయతలు అప్పుడు ఉండే. ఇప్పుడు ఆప్యాయతలు లేవు. ఇప్పుడు ధనం మూలమిదం జగత్ అన్నట్టు ధనం అందరికీ మదం వచ్చింది. ఇప్పుడు దానాలు ధర్మాలు సప్తాహాలు అన్నాలు అన్నీ చేస్తున్నారు. అప్పుడు ఏమైందంటే అప్పుడు వాళ్ళ ఇంటికి బ్రాహ్మడు వచ్చా యాయవారం వేసేది, ముత్తైద బ్రాహ్మడు, పౌర్ణిమ, ద్వాదశి, ఏకాదశి అంటే వాళ్ళ ఇంట్లో నిత్య కళ్యాణం పద్ధతి ఉందంతరిగా ఏది పాలేర్లే అనుకో, జీతగాళ్ళే అనుకో, పని మనుషులు అనుకో, 10 మంది జీవన విధానం వల్ల అలా వాళ్ళు అన్నదానం రూపకంలో చేసుకున్నారు. కానీ ఇప్పటి అన్నదానాల తీరుగా, ఇప్పటి పోకడలు, ఇప్పటి డాంబికాలు అప్పుడు వాళ్ళ దగ్గర పెద్దవాళ్ళ దగ్గర లేవు అని వాళ్ళు 10 మందిని అన్నా కానీ అప్పు అలా పెట్టకుండా మంచి సంసారాలను అది చేసి ఎవరి వాళ్ళ కార్యాలు కళలు మంచి చెడు అన్నీ ఎవరిని చేయి చాపకుండా చేసుకొని వాళ్ళు అలానే తనువు చాలించారు. ఉన్న దాంట్లో వాళ్ళు పిల్లలకి ఇచ్చిపోయినారు. ఇప్పటి తిరిగా డాంబికం లేదు, పెద్దరికం లేదు.
ఇంకొక విషయం ముఖ్యంగా డిస్కస్ చేయాలి. మీరు అన్నట్టుగా డాంబికం అన్నారు, పెద్దరికం అన్నారు, ఒకప్పుడు పైసలు కూడా ఎక్కువ లేవన్నారు కదా.
అప్పుడు లేవు.
అప్పుడు మెయిన్గా ఎవరింట్లో కార్యం జరిగిందంటే అందరూ వెళ్ళి కూరగాయలు తరిగిన దగ్గర నుంచి మడి బట్టలు కట్టుకొని మంచినీళ్ళు వడ్డనలు ఇవన్నీ కూడా అప్పుడు సాగినాయి. మరి ఈ మధ్య కాలంలో మనం చూస్తే యాక్చువల్గా దేనికి చూసినా కూడా వడ్డనకు వడ్డన వాళ్ళని పెడుతున్నారు. ఈవెన్ నీళ్లు నింపడానికి కూడా నీళ్లు అసలు కొని తెచ్చుకుంటున్నారు. ఇలాంటి పరిస్థితి ఇట్లా మరి దానికి దీనికి వ్యత్యాసం ఎలా చూస్తారు? నిజంగానే ఆ రోజులకు ఈ రోజుల కంపారిజన్ ఏమంటారు?
అప్పుడు 50, 60, 70 ఏళ్ళ వయసు వాళ్ళు కూడా ఇంటి పక్క వాడకట్లో బంధువులున్నా చనిపోయినా పెళ్ళిళ్ళకు కార్యాలకు అప్పుడు నల్లాలు లేకున్నా చెరువు నీళ్లు కచ్చలాలు కట్టి తెచ్చి కూడా వంటలు వండారు. మన వాళ్ళు కూడా అప్పుడు పైసలు తీసుకోలేదు. సేవా దృక్పథంతోనే ఇంటి పక్క ఇంటి ముందర వాడకట్టు తెలిసిన ఏది దోస్తులు బంధువులు అందరూ కూడా సహాయ సహకారాలు అందించారు. అప్పుడు దేనికైనా మంచికైనా చెడుకైనా కూరగాయలు తరగడం కానీ వడ్డీ చేయడం కానీ ఇంటి పక్కల వచ్చి మనకు పని చేయడం కానీ అటువంటివి అప్పుడు ఉంటుండే. ఇప్పుడు ఎవరికి వాడే యమునా తీరే. ఇప్పుడు ఏమన్నంటే పైసా క్యాటరింగ్ వంట వానికి క్యాటరింగ్, పురోహితునికి ప్యాకేజు, వానితో నాకేం పని నీతో వీనికి ఏం పని అన్నది అప్పటి తిరిగా సత్సంబంధాలను ఊళ్ళకోళ్ళకు కమ్యూనికేషన్ లేదు. ఇప్పుడు మమేకమైంది లేదు.
మమేకమై ఎవరు కూడా ఎవరు.
ఆయ్ బాయ్ ఆయ్ బాయ్ ఆయ్ బాయ్తో నీకు నాతోనేం చేయబడ్డది, నీతో నాకేం చేయబడ్డది. ఇట్లా ఏంటంటే పైసతోని కమ్యూనికేషన్లు తెంపుకుంటున్నారు. కానీ అప్పటి ప్రేమలు, అప్పటి ఆప్యాయతలు, అప్పటి బంధుత్వాలు, అప్పటి మనుషులు ఇప్పుడు లేరు. ఇప్పుడంతా కమర్షియల్.
ఇంకొక విషయం మెయిన్గా మీరు మంచి చాలా ఇంపార్టెంట్ విషయాలు చెప్పారు. ఎందుకంటే ఈ జనరేషన్ వాళ్ళకి చాలా మందికి మీరు చెప్పినట్టుగా తెలియదు. ఇప్పుడు అంటారు కదా ప్లాస్టిక్ వాడద్దు, ప్లాస్టిక్ వాడద్దు అది ఇది అని అంటున్నారు. యాక్చువల్గా ఒకప్పుడు మీకైతే ఇంకెక్కువ తెలుసు, అంటే నా మట్టుకు కూడా నేను చూసా యాక్చువల్గా మంతినిలో ఎక్కడన్నా ప్రభోజనం అయింది, పెళ్లిళ్ళలో, ఈవెన్ పెళ్లిళ్ళలో భోజనం అయిందన్నా కూడా అందరూ ఒక ఇత్తడి గిలాస అందరికీ ఎవరు ఎంతమంది ఉన్నా కూడా గిలాస తెచ్చుకునేది.
ఎవరి ఇంటి నుంచి వాళ్ళు తెచ్చుకునేది
తర్వాత కేవలం పచ్చి విస్తర్లు మాత్రమే వేసి ఆ రకంగా వడ్డన కొనసాగించారు.
మోతుకు వేస్తాను.
మరి అప్పుడు నిజంగానే నామూషి లేకుండా ఎవరైనా కూడా ఎంత పెద్ద చదువుకున్న వాళ్ళైనా కూడా గ్లాస్ పట్టుకొని పోయేది. మరి ఇప్పుడు ఎందుకు ఈ రకంగా ఇప్పుడు అంటే పెద్దరికా అని చెప్తున్నారు, ప్లాస్టిక్ వాడద్దు, అది ఒక గ్లాస్ తీసుకుపోతే తప్పేంది?
అంటే ప్లాస్టిక్ అంటే ఇప్పుడు ఎలా ఉన్నది అంటే ఇప్పుడు అప్పటి భోజనాలు కాదు. అప్పుడు ఇత్తడి గంజులు, మన కట్టెల ఇత్తడి గంజులు కట్టెల పొయ్యిల మీద వండారు.
కళాయి కొట్టు, కళాయి కళాయి కొట్టు.
ఏది గణపతి నవరాత్రులు కానీ, చనిపోతే పన్నెండ్లు కానీ, ఎలివిలు కానీ, పెళ్ళిళ్ళు కానీ, ఏమన్నా కానీ అప్పుడు ఇత్తడి గంజులు అవి ఇవి. అప్పుడు టెంట్ హౌస్ బోర్లు కూడా తేకపోదురు. అప్పుడు కూడా శాస్త్ర ప్రభోజనాలు అయితే ఏది చిన్న కుండలు, కట్టె తెడ్లు, పలకంచెలు వాటితోని వడ్డించేది.
కరెక్ట్.
ఇప్పుడు నీకు వాతావరణం కాలం మారింది, అన్నీ మారినాయి కాబట్టి సెల్ఫ్ సర్వీస్ అన్నట్టు ఇప్పుడు బఫే తిండిని. అప్పుడు విస్తర్లు వేసి వడ్డించారు, ఇప్పుడు విస్తర్లు ఎక్కడివి?
మూడు మూడు ఇత్తర్లు ఉన్నాయి, ఉన్నా కానీ నీకు వడ్డించేటాడేని బాబే ఇంగిలి కూడు ఇంగిలి తిండ్లు తింటున్నాము. అందుకే ఆ బుద్ధులు మనకు అలానే వస్తున్నాయి. తిండితో కూడా దోషాలు ఉంటాయి.
ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ థింగ్, ఇది మాత్రం కంపల్సరీ డిస్కస్ చేయాలి. చాలా మటుకు ఇప్పుడు మనం గణపతి నవరాత్రులు జరిగిన, మహాలక్ష్మి అమ్మవారి దగ్గర నవరాత్రులు జరిగిన, హనుమాన్ జయంతి జరిగినా కూడా ఒకప్పుడు మీకు జ్ఞాపకం ఉన్న సీదా అని ఇచ్చేది. సీదా అంటే ఇంట్లో నుంచి ఇంత సాహిత్యం, బియ్యం, పప్పు, చింతపండు, నూనె నూనె నూనె.
సాహిత్యం, బియ్యం పప్పు, బియ్యం పప్పు, గుమ్మడికాయ ఎవరికి ఏది ఉంటుంది?
మన ఇంట్లో ఒక నలుగురు వస్తున్నారంటే ఇంకొక ఇద్దరు ముగ్గురికి మన పేరట మనం తీసుకుపోయి అక్కడ ఇచ్చి వచ్చేది.
బియ్యం పప్పు నూనె గుమ్మడికాయ మరి దోసకాయ ఏముంటుంది సాహిత్యం.
సో అందులో నాలుగు బియ్యం గింజలు నీకు కలిసినా కూడా అంతమందికి మన ప్రభోజనం మనము దేవునికి ఇచ్చినట్టుగా మనకు ఈ అన్నదాన ఫలితం అనేది ఉండేది. బట్ ఇప్పుడు ఈ కాలం లోపల మీరు అన్నట్టుగా పైసలు ఎక్కువ అయినాయి అంటున్నారు, అది అంటున్నారు, ఇది అంటున్నారు. కేవలం నేనే ఇస్తాను ఒక్కడలే మొత్తం A to Z ప్రభోజనానికి ఖర్చు పెడుతున్నారు. ఈవెన్ మహాలక్ష్మి గుడిలోనైతే పరంపర మొదటి నుంచి కొనసాగుతుంది. వాళ్ళు తప్పితే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ వాళ్ళు ఎవరైతే చూజ్ చేసుకున్నారో వాళ్ళే కొనసాగిస్తున్నారని వేరే వాళ్ళకి అవకాశాలు ఇస్తలేరు. సో దీనికి మీరేం చెప్తారు?
దేనికి
ఇప్పుడు జనరల్ గా ఇప్పుడు సాహిత్యం అనేది మనం తీసుకుపోయి ఇచ్చాం, అందరూ కలిసి బియ్యము, పప్పు, ఉప్పు, చింతపండు అన్ని వేసింది.
అప్పుడు
అది ప్రభోజనంలో కూడా మనం దేవుని ప్రసాదం మన ఇంట్లో నుంచి నివేదన చేసినట్టు ఉంటుంది. మన పేరట ఇద్దరు ముగ్గురు తినేట్టు, అంటే ఒక 15-20 మంది ఇలా క్యాలిక్యులేట్ చేసి ఒక 100 మంది ఎక్కువ వచ్చినా కూడా తినేటట్టు ఉంటుండే. ఇది ఒకటి. తర్వాత ఈ గణపతి నవరాత్రులు జరిగినప్పుడు రోజోళ్ళు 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 ఇస్తున్నారు, మొదలే చూజ్ చేసుకుంటారు, వీళ్ళు ఇస్తున్నారు వాళ్ళు ఇస్తున్నారు. పాపం ఇంకొక ఐదుగురు పాపం రెగ్యులర్గా ఇచ్చేటాళ్ళు ప్రతి సంవత్సరం వేరే కాకుండా ఇంకో నలుగురు ఐదుగురు వేరే వాళ్ళు కూడా ఇవ్వాలనుకుంటే వాళ్ళకి ఛాన్స్ లేదు. మహాలక్ష్మి గుడిలో అయితే మొదటి నుంచి అదే పరంపర నడుస్తున్నది, వాళ్ళు వాళ్ళు మాత్రమే ఇస్తున్నారు, వేరే వాళ్ళకి అవకాశాలు ఇస్తలేరు.
అయితే దానికి ఎవడైతే ఇప్పుడు నువ్వు మహాలక్ష్మి గుడి అనుకో, హనుమంతుని గుడి అనుకో, ఏదనుకో, దానికైతే ఏ కమిటీ అయితే వాళ్ళు మెంబర్స్ ఉంటారో వాళ్ళు ముందే విచారం చేసి ఈ ఇచ్చేటాళ్ళతోనన్న వీళ్ళని కలపాలి, లేకుంటే అందరికి కలిపి డిస్ట్రిబ్యూషన్ చేయాలి.
అది నడుస్తలేదని యాక్చువల్గా.
అది ఆ కమిటీ మెంబర్లు ఇప్పుడు ఇచ్చేటి వీళ్ళు భక్తులు వీళ్ళు వాళ్ళు కలిసి మాట్లాడాలి.
సో దీనికి ఏం చెప్తావు? ఇప్పుడు సాహిత్యం అన్నావు కదా, ఈ సాహిత్యము మనం సీదా సీదా అంటున్నాము, ఈ పరంపర పూర్తిగా నశించిపోయింది మంతిని లోపల.
అది
మళ్ళా దీన్ని తీసుకురావాలంటే ఏం చేయాలి?
ఒక ఇదే కాదు, ఎన్నో నశించిపోయినాయి. ఒక సీదా సాహిత్యమే కాదు, ఇప్పుడు మేము చిన్నప్పటి నుంచి చూసిన దానికి ఇప్పటికీ ప్రతి దాంట్లో ప్రతి దగ్గర నశించిపోయినాయి. అన్నిటికీ అది మనం చేసుకున్నది, ఎవడో చేసింది కాదు. కాబట్టి అది నేను ఏమంటున్నా, అందుకే మీ ఆ కమిటీ ఇప్పుడు ఓ సంస్థ అన్నప్పుడు దానికి ఒక కమిటీ ఉంటుంది. ఆ కమిటీ ఉన్నప్పుడు ఆ వాడకట్టు వాళ్ళు, ఇప్పుడు మహాలక్ష్మి కూడా ఉన్నది, మంత్రి శాస్త్ర గడపకు 4 వాడలకు అది కావాల్సింది. 4 వాడకట్టులు కూడా ఆ కమిటీ మెంబర్లు కూర్చొని అయ్యా వీళ్ళు ఉన్నారు వాళ్ళని అందరినీ కలిపి అది డిస్ట్రిబ్యూషన్ చేయాలి. అది మన మీద కూడా బాధ్యత ఉంటుంది. ఇప్పుడు హనుమంతుని దగ్గర కూడా అంతే. ఇప్పుడు అప్పుడు సీదా అన్నాము, ఇప్పుడు ఇచ్చేటి వాళ్ళు ఉన్నారు, ఇద్దరిద్దరు కలిపి అని, ముగ్గురు కలిసి అని. ఇప్పుడు ఒక్కడిచ్చే బదులు ఇప్పుడు హైదరాబాద్లో ఇస్తలేరా?
బర్డన్ తక్కువ పడుతుంది.
నలుగురు కలిసి ఇప్పుడు ఇచ్చేటాళ్ళు ఎంతమంది ఉంటే వాళ్ళని కూడా నారాజ్ చేయడం ఎందుకయ్యా? ఇప్పుడు నేను ఒక్కరిని ఇచ్చే బదులు నాతో ఇంకో ఇద్దరిని కలుపుకో, ముగ్గురు అవుతారు. వాళ్ళ కోరిక ఉండి వాళ్ళు వచ్చేటి వాళ్ళు ఉంటే ఇప్పుడు హైదరాబాద్లో ఇస్తలేరు, నలుగురు ఐదుగురు కూడా కల్పిస్తున్నారు. ఆ 100 మందికైనా ఐదుగురు కలిసి పెడుతున్నారు, ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు. అదే మన మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు వ్యవస్థలు సంస్థలు అనేది ఎలా ఉంటుంది, అది ఇస్మే వైద్య ఇస్మే లాట్ అన్నట్టు ఎవడున్నట్టు వాని రాజ్యం వాని వెళ్తారు. ఇప్పుడు రాజకీయాలు చూస్తలేరా? దీంట్లో ప్రజలు కూడా వాడకట్టు భక్తులు కూడా వీళ్ళు కూడా సమన్వయంతో ఆలోచించి అందరికీ మంచి జరగాలనుకుంటే వాడకట్టుకు అందరికంటే అందరు కలిసిమెలిసిపోవాలి. కానీ అక్కడ నాదే నడవాలి, నాదే పెద్దరికం అనేది భగవంతుని దగ్గర ఉండకూడదు. భగవంతుని దగ్గర అందరూ సేవకులే, అందరూ శరణాగతులే, అందరూ తల వంచి మొక్కవలసిందే. మళ్ళీ బయటికి వస్తే నేను పెద్ద, నువ్వు పెద్ద, నువ్వు రాజువు నేను పెద్ద, కానీ భగవంతుని దగ్గర రాజు పేద అందరూ ఒకటే.
ఇంకొక విషయం వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే, మీ జనరేషన్లో మీరు చిన్నప్పుడు చూసిన విధానం కానీ నేను కానీ ఒక పాయింట్ అడుగుతా. ఏంటంటే మెయిన్గా ఉత్తమ్ లాల్ అంటే మనకు తెలుసు, ఎర్లీ 70sలో ఆయన వచ్చాడు. వచ్చిన తర్వాత మనకు అప్పటి నుంచి కొంచెం వైద్యం అని తెలుసు. ఒకటి మనకు గవర్నమెంట్ దవాఖాన కూడా ఉండే. బట్ అప్పుడు కూడా ఇప్పుడు చెప్పినట్టుగా ఇంత పెద్ద ఎత్తున ఈ షుగర్ పేషెంట్స్ కానీ హార్ట్ పేషెంట్స్ కానీ మంతినిలో మీ చిన్నప్పుడు మీరు చూసారా? అప్పుడు ఇంత అవస్థలు నిజంగానే పడ్డారా?
లేవు లేవు.
మరి ఇప్పుడు ఎందుకు పడుతున్నారు? దానికి కారణం ఏంది చెప్పు.
అప్పటి వాతావరణం లోపల అప్పుడు ఇంట్లో తల్లిదండ్రులు కానీ, అప్పటి వాతావరణం కానీ, అప్పటి పరిస్థితులు కానీ, అప్పటి వాతావరణం వేరే, ఇప్పటి వాతావరణం వేరే. ఇప్పటి తిండ్లు, ఇప్పటి మందుల తిండ్లు అనుకో, కాలుష్యం అనుకో, పొల్యూషన్ అనుకో, వాతావరణం అనుకో, రోజు రోజుకి ఇది పెరుగుతున్నది. కానీ మా చిన్నప్పుడు షుగర్ ఎవరికో డబ్బు ఉన్న వాళ్ళకు వస్తుంది, ఎవరికో శ్రీమంతులకు వస్తుంది అన్నారు. కానీ షుగర్ కూడా అప్పుడు ఎవరికి లేదు. గుండెపోటు వస్తే ఎవరికో ఒకళ్ళకు వచ్చేది కానీ ఇలా అందరికి వచ్చేది కూడా లేవు. ఇప్పుడు ఈ బీమారు రోగాలు ఈ 20-25 ఏళ్ళ పుట్టిన పిల్లల షుగర్లు, బీపీలు, థైరాయిడ్ అని హార్ట్ అటాకులు వస్తాయి. కానీ మా చిన్నప్పుడు ఎవరికో ఒకళ్ళకు షుగరు. అప్పుడు ఆడవాళ్ళు నాని ఇన్ని మందులు లేవు, ఇన్ని డాక్టర్లు లేవు, పని పాట చేసుకున్నారు, తిన్నారు, మంచిగానే వాళ్ళు 80 ఏళ్ళు బతికారు.
ఏ యోగా లేకుండా తన నిత్యకృత్యంలోనే యోగా అయ్యేది.
ఏయో నిత్యకృత్యంలో అప్పుడు కూడా
చేద వేసుడు, చెట్లకు నీళ్ళు పోసుడు, వడ్డించుడు.
అప్పుడు ఎక్సర్సైజులు ఉన్నాయి.
కొంతమంది ఆడవాళ్లకు మగవాళ్ళకు కూడా అప్పుడు షుగర్లు ఉన్నాయి, బీపీలు. కానీ ఈ గోళీలు ఈ మందులు లేవు అప్పుడు. వాళ్ళు పనితోనే వాళ్ళు అవి చేసుకొని తిన్నారు, వాళ్ళ పని పాట దాంతోనే 80 ఏళ్ళు బతికారు, 70 ఏళ్ళు బతికిన వాళ్ళు కూడా ఉన్నారు అప్పటి వాళ్ళు.
Great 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 great.
ఆడి మగ అను నీకు చక్కెర చాయ్ కూడా తాగే తక్కువ. అప్పుడు గోళీల డబ్బాలు ఎక్కడివి, ఇన్సూరెన్స్ లేవు, అను ఇంత డాక్టర్లు ఎక్కడివి అప్పుడు. అప్పుడు మన దగ్గర ఉన్న పెద్ద మనుషులు ఉత్తములాలు గోళీలు వాడితే గోళీలు వాడారు. బోళ్ళు కడుక్కునుడు, ఇల్లు అలుకునుడు, ఈ బండలు ఈ కరెంటు లేవు కదా. వాళ్ళ పని పాటలోనే తమ చెట్లు నీళ్లు మోసుకొని బట్టలు ఉతుక్కొని వాటితోనే వాళ్ళు నయమైనారు. కానీ ఇప్పుడు కదా డాక్టర్లు పెట్టినట్టు మందులు గోళీలకు పెద్ద మనుషులు వెనకట పెట్టలేదు, పోలేదు.
ఒకటి
కానీ ఎవరికో ఒకళ్ళకు ఇప్పుడు 100 మంది లోపల అప్పుడు ఓ ఐదుగురికి ఉండవచ్చు, లేదు అప్పుడు.
కరెక్టే మేబీ, అంటే ఇంత పెద్ద ఎత్తున లేదు మీరు అన్నట్టుగా. ఒక్కటి లౌకికమైన ప్రశ్నే, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది మనకు మంథనికే కాకుండా ఇది ప్రపంచవ్యాప్తంగా అన్ని జనరేషన్స్ కూడా ఇది టచ్ అవుతుంది. ఇప్పుడు యాక్చువల్గా మంథనిలో మీరు చెప్పినట్టుగా అప్పుడు పైసలకు కష్టపడ్డారు, ఇప్పుడు పైసలకు కొదువ లేదంటున్నారు, ఎక్కడ విచ్చలవిడిగా పైసలు ఖర్చు పెడుతున్నారు అంటున్నారు. అయినా కూడా ఆ ప్రేమ, అభిమానం, ఆప్యాయత అనేది మంథనిలో కానీ వేరే చోట కానీ ఉన్నదా లేదా? ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడో జాబులు చేస్తున్నారు, లక్షలు లక్షలు సంపాదిస్తున్నారు, కోట్లు సంపాదిస్తున్నారు. మంథని అటువంటి చోట కూడా కొంతమంది జాగాలు లేని వాళ్ళు జాగాలు కొనుక్కుంటారు, ఉన్న వాళ్ళు అమ్ముకుంటారు, ఇవన్నీ జరుగుతున్నాయి. మెయిన్గా తల్లిదండ్రుల పాయింట్ ఆఫ్ వ్యూ లోపల వాళ్ళు అదే కేర్ చేస్తున్నారా, ఉంటున్నారా? ఈవెన్ చనిపోతే కూడా అందరి సందర్భాలు కూడా మనం చూస్తున్నాం. దీనికి ఏం చెప్తాము? తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత కూడా కర్మకాండలకు కూడా అందరి సందర్భాలు కూడా చూస్తున్నాము. వాళ్ళని యాక్చువల్గా మా కోట్ల రూపాయలు సంపాదిస్తున్నాం, మీకు పైసలు పంపుతున్నాం, మీరు ఉండుండి అన్న లెక్క కూడా నడుస్తున్నది మన. దీనికి ఏం చెప్తావు? ఈ మమకారం, ఆప్యాయత, అభిమానం, మరి పైసలు సంపాదిస్తున్నాం అన్న దాంట్లో చూస్తున్నా, తల్లిదండ్రుల ప్రేమ విషయంలో ఉన్నదా
తల్లిదండ్రుల ప్రేమ ఉండవచ్చు, ఉన్నా కానీ వాళ్ళ వాళ్ళ పరిస్థితులను బట్టి దాన్ని బట్టి మనకు కూడా కుక్క గొడుగుల తిరగా ఓములని అవ్వని డాక్టర్ ఫెసిలిటీస్ అని అవ్వని ఇవని వచ్చినాయి.
కేర్?
ఒకళ్ళని చూసి ఒకళ్ళం అసలైతే తల్లిదండ్రికి మనం ఎంత చేసినా తక్కువనే వాళ్ళ రుణం తీర్చుకోలేము. అదే పెట్టుడు మనసు ఉన్నవాడు వాళ్ళు వాళ్ళు ఉన్నా కానీ ఇళ్ళల్లో పెట్టి ఎంచుతున్నారు, హోములలో పెడుతున్నారు, చేస్తున్నారు, డబ్బు వాళ్ళు పెడుతున్నారు. కానీ ఇప్పుడు పైసా ఉన్నది, అప్పుడు పైసా లేదు కాబట్టి వాళ్ళది వెనకటి పెద్ద వాళ్ళదే గొప్ప
నేను ఎందుకు అంటున్నా మెయిన్ ఇంపార్టెంట్ అర్థం చేసుకున్నావు లేదు నాకు అర్థం కాదు.
అని.
నేను అనేది ఏంటంటే ఇప్పుడు సంపాదిస్తున్నారు, ఏడాదికి ఒకసారి, 2 సార్లు, 3 సార్లు వస్తున్నారు. కొంతమంది అయితే ఫాదర్ మదర్ను 3-4 ఏళ్ళు కూడా చూడాలన్నారు. కానీ చనిపోయిన తర్వాత మాత్రం కొంతమంది వచ్చి బ్రహ్మాండంగా ఈ కర్మకాండాలు చేస్తున్నారు, మళ్ళీ వెళ్ళిపోతున్నారు. బట్ ఉన్నప్పుడు ఆ కేర్ అనేది వాళ్ళు నిజంగానే మంచంలో ఉన్నప్పుడు దానప్పుడు చేస్తున్నారా లేదా అనేది దీని క్వశ్చన్.
అంటే ఎక్కడో 1% ఉండవచ్చు కానీ 99% అయితే లేదు. ఎవరు కూడా
ఇప్పుడు ఇప్పటి చిన్నప్పటి నుంచి పిల్లలను హాస్టల్లో వేస్తున్నారు.
హాస్టల్లో వేస్తున్నారు. నీకు అదెక్కడ నీకు ఇప్పుడు మన అమ్మ నాయనలు మనం సాధినట్టు ఇప్పటి పిల్లలు లేరు.
వేస్తే వాళ్ళు మొదటి నుంచి హాస్టల్లో ఉండేటప్పుడు.
వాళ్ళ హాస్టల్ జీవితమేనా మరి? హాస్టల్ జీవితంలో ఉన్నప్పుడు నీకు కమ్యూనికేషన్ ఎక్కడ ఉంటుంది?
నేను అనేది ఏంటంటే పోయిన తర్వాత లక్షలు ఖర్చు పెడుతున్నారు, కానీ ఉన్నప్పుడు ఎందుకు వాళ్ళు వచ్చి ఆప్యాయంగా చూసుకుంటలేరు అంటున్నాను.
అట్లా అని కాదు, కేర్ టేక్ సెంటర్లలో వేస్తున్నారు ఇంకా.
పెడుతున్నావయ్యా, నువ్వు అన్నది నివద్దే. నేను అనేది ఏమైందంటే ఇప్పుడు నువ్వు అన్నది నాకు అర్థమైంది. తల్లిదండ్రులను కొడుకులు బిడ్డలు కానీ వాళ్ళు ఉన్నప్పుడు కేర్ అంటే వాడో చోట వీడో చోట, వీళ్ళు అక్కడికి పోరు, వాళ్ళు ఇక్కడికి
కానీ పోయిన తర్వాత మాత్రం వస్తున్నారు, వచ్చి మాత్రం డాంబికాలు చూపిస్తున్నారు అని అంటున్నాను.
మరి దానికని చూపట్టాలి కదా. మరి వాడు పైసా ఉన్నాడు కదా, డాలర్ కదా. అరే
వాళ్ళు డాలర్ మనుషులు అంటున్నాడు.
పైసలు మరి నీకు ఇప్పుడే పెట్టాలి, తర్వాత లేకుంటే అది కాదే.
మరి ఫ్యూచర్ ఇప్పుడు వీళ్ళ జనరేషన్ ఇట్లా ఉన్నది, మరి ఫ్యూచర్ వాళ్ళ జనరేషన్ ఎట్లా ఉంటుంది?
ఈ యథా రాజా తథా ప్రజ.
అరే తాత బోలో తరాతరం మనం ఎలా చేస్తే మన పిల్లలు మనకి చేస్తారు, తప్పేం లేదు.
ఓకే. ఇప్పుడు అక్కడి వాతావరణం వాళ్ళు బతుకుతున్నారు, అక్కడ నీళ్ళు తాగుతున్నారు, అక్కడ ఈ బంధాలు అనేవి ఉండవు కనుక అట్లానే మెయింటైన్ చేస్తారు వాళ్ళు.
ఆ బంధాలు ఉండవు కదా. ఇది కర్మభూమి, అది భోగభూమి.
భోగభూమి అది.
భోగభూమికి కర్మభూమికి తేడా లేదా? దైవభూమి ఇప్పుడు హరిద్వారు, ఋషికేశు, రుద్రప్రయాగ, కర్ణప్రయాగ అవన్నీ దైవభూమి. మరి దానికి దీనికి ఇక్కడికి తేడా, ఇటు వస్తే దండకారణ్యం.
ఓకే.
ఈ ఒక్క లాస్ట్ అండ్ ఫైనల్, మనిషి చచ్చిపోయిన.